మీ పేరండి?
అనిల్ కుమార్.
ఏం చేస్తారండి?
ఆటో నడిపిస్తాను.
ఓకే. ఇప్పుడు telangana లో అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడేమో పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు అంబర్పేట నుంచి అంబర్పేట నుంచి కిషన్ రెడ్డి గెలుస్తారా?
గెలుస్తాడండి.
ఎందుకు మళ్ళీ ఆయన గెలుస్తారంటారు?
ఆయన చేసిండు కదా పనులు ఇంతకుముందు కూడా. ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉండి కూడా పనులు చేసిండు కదా, ఇప్పుడు ఎంపీగా కూడా.
ఏమేం పనులు చేశారండి ఆయన?
అవన్నీ ఇప్పుడు
అభివృద్ధి ఫండ్స్ ఏం తీసుకొచ్చారు?
అవన్నీ మనకు అంత ఐడియా లేదు.
అంటే బ్రిడ్జి తీసుకొచ్చారా? బ్రిడ్జి అంటున్నారు ఇక్కడ.
ఫ్లేవర్ సెంట్రల్ నుంచే కదా ఫ్లేవర్ కూడా.
ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది కిషన్ రెడ్డికి?
వస్తాయండి, మంచిగానే వస్తాయి. ఇంతకుముందు ఎంత వచ్చిందో అంత
ఓకే. ఇప్పుడు పైన BJP మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా?
వస్తుందండి. అయినా కూడా సెంట్రల్లో కూడా BJP వస్తుంది.
మోడీ ఎందుకు మళ్ళీ మోడీ రావాలంటారు?
మోడీ రావాలండి, చేస్తుండు కదా పనులన్నీ, బాగానే చేస్తుండు కదా, వస్తాడు
ఇప్పుడు అయోధ్య నిర్మాణం మంచిదేనా? అయోధ్య నిర్మాణం ఓపెనింగ్ మంచిదేనా?
మంచిదండి.
ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది మోడీకి పైన?
సో ఇంతకుముందు వచ్చినా వస్తాయి ఇప్పుడు కూడా గ్యారంటీ, ఎక్కువనే వస్తాయి.
ఎక్కువ వస్తాయా?
కానీ ఇంతకుముందు వచ్చినవి అయితే కంపల్సరీ వస్తాయి, ఇంకెక్కువ కూడా రావచ్చు.
ఓకే. ఇప్పుడు కిషన్ రెడ్డి మంచి వ్యక్తి అంటారా?
మంచిగా వ్యక్తి చేస్తాడండి, చేస్తాడు, అందుబాటులో.
ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తారా? అందుబాటులో ఉంటారా? పేరండి?
ప్రదీప్ కుమార్, ఫ్యాబ్రికేషన్ వర్క్షాప్ ఉంది.
ఏం చేస్తారండి? ఓకే. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి telangana లో, వచ్చేది లోక్సభ ఎన్నికలు. ఎవరు గెలుస్తారు ఇక్కడ అంబర్పేట నుంచి?
Kishan Reddy గారు గెలుస్తారు హండ్రెడ్ పర్సెంట్.
గెలుస్తారా? ఎందుకు ఆయన ఎందుకు గెలిపించాలి కిషన్ రెడ్డి గారిని?
సెంట్రల్ నుంచి అవి ఇటువంటి బ్రిడ్జీలు వచ్చడము రావడము, ఈ రోడ్లు అన్ని డెవలప్మెంట్ అంతా సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ మొత్తం ఆయనే చాలా వరకు చేసిండు. ఇక వేరేగా తె- telangana గవర్నమెంట్ అది టీఆర్ఎస్ ఉన్నప్పుడు అన్ని కొన్ని అభివృద్ధి పనులు కాలేదు. Kishan Reddy దానివల్ల గెలవడానికి కాదు.
ఇప్పుడు BJP పైన హైట్రిక్ కొట్టే అవకాశం ఉందా? BJP మళ్ళీ పవర్లోకి వస్తుందా మళ్ళీ?
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మోడీ గారు చేసిన అభివృద్ధి పనులకు, రామాలయము అది ఆర్టికల్ త్రీ సెవెన్ అవన్నీ విన్నందుకు అవి పబ్లిక్ పబ్లిక్లు అందరికీ అవగాహన వచ్చేసింది మొత్తం. దానివల్ల మోడీ ప్రభుత్వం మళ్ళీ గెలిచే అవకాశం.
ఇప్పుడు కిషన్ రెడ్డి మంచి వ్యక్తి అంటారా?
మంచి వ్యక్తి,
ఎందుకు మళ్ళీ ఆయన గెలిపించాలంటారు?
అభివృద్ధి పనులు చేస్తాడు, మంచి వ్యక్తి, పబ్లిక్ సాయం చేసే వ్యక్తిగత మనస్తత్వం ఉన్న మనిషి ఆయన, అంతే.
ఆయన అందుబాటులో ఉంటారా? పబ్లిక్కి అందుబాటులో ఉంటారా?
వారికి అందుబాటులో ఉంటాడు, ఫోన్ చేస్తే కూడా రెస్పాన్స్ ఇస్తాడు హండ్రెడ్ పర్సెంట్ ఆయన.
ఏమైనా ఆర్థిక సహాయాలు అనేది చేస్తాడు ఆయన?
ఆర్థిక సాయంలో మనం ఎవరు ఏదైనా ఉంటే వాళ్ళకు ఇవి మెడికల్ది అవి అవి ఫండ్స్ ఉంటాయి కదా, ఇవన్నీ బా హాస్పిటల్ ఇవన్నీ చేయడానికి అది ముందుకు వచ్చి పని చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది.
ఏమైనా నిధులు తీసుకొస్తారా? నిధులు?
నిధులు తెస్తారు, నిధులు లేని ఇవన్నీ ఏడైనా ఇవన్నీ అట్లా.
ఓకే. ఇప్పుడు BJP అయోధ్య నిర్మాణం ఓపెన్ చేశారు కదా, రామ మందిరము, మంచిదే అంటారా అది?
ఆ నూటికి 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 నూరు హండ్రెడ్ పర్సెంట్ అది ఒక ఇన్నేళ్ళ కాలం నెరవేరింది అన్నట్టు భారతదేశం ప్రజలకు.
మోడీ పథకాలు మంచిగా ఉన్నాయంటారా?
మోదీ పథకం హండ్రెడ్ పర్సెంట్ బాగుంది.